హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Ramya Recipes vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక healthy protein laddu చూపించబోతున్నానండి. ఇది హెయిర్కి స్కిన్కి కూడా చాలా మంచిది. తప్పకుండా చేసుకొని తినాల్సిన laddu recipe అండి ఇది. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇది కంప్లీట్గా మనం బెల్లంతోనే చేస్తాము. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు మాడిపోకుండా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేయాలండి. నువ్వులు మాడిపోకుండా చూసుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు మాడిపోతాయి. ఈ laddu మనం నువ్వులు అలాగే ఫ్లాక్స్ సీడ్స్తో ప్రిపేర్ చేస్తాము. చాలా బాగుంటుందండి. నువ్వులు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో పావు కప్పు అవిసె గింజలు వేసుకుందాం. వీటిని ఫ్లాక్స్ సీడ్స్ అంటారు. ఇవి హెయిర్కి చాలా మంచిదండి, స్కిన్కి కూడా చాలా మంచివి. వీటిని మనం మన డైట్లో డైలీ ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకుంటే మనం చాలా హెల్తీగా ఉంటాము. మన హెయిర్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఇవి కూడా చిట్టుపట్టలాడేంత వరకు ఫ్రై చేసుకొని అదే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 2 స్పూన్స్ జీడిపప్పు వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ పంప్కిన్ సీడ్స్ వేసుకోవాలి, గుమ్మడి గింజలు. అలాగే 2 స్పూన్స్ బాదం వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకోవాలి. అన్నీ రెండు రెండు టేబుల్ స్పూన్లు చొప్పున ఈ 4 రకాలు వేసుకోవాలండి. ఇవే ఉండాలని ఏం లేదు, మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోవచ్చు. వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. వాటర్ మెలన్ సీడ్స్ ఉన్నా వేసుకోవచ్చండి పంప్కిన్ సీడ్స్ ప్లేస్లో. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 యాలకులు వేసుకోవాలి. యాలకులు వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని మరొక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లార్చుకుందాం. నేను పల్లీలు ఇలా డైరెక్ట్గా వేసేసానండి. మీరు వేరేగా అయినా సరే ఫ్రై చేసుకొని పొట్టు తీసుకొని వాడుకోవచ్చు. ఇవి రెండు ఫ్రై అయిపోయిన తర్వాత పూర్తిగా చల్లార్చుకోవాలి. ఒక పావు గంటలో మనకి చల్లారిపోతాయి. ఇవి చల్లగా అయిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా డ్రై ఫ్రూట్స్ని వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్ని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి బెల్లం వేసుకోవాలి. 1.25 కప్పు బెల్లం వేసుకోవాలండి. ఇలా అయితే మనకి కరెక్ట్గా స్వీట్ సరిపోతుంది. laddu కూడా చుట్టుకోవడానికి చాలా బాగుంటుంది. బెల్లం ప్లేస్లో ఖర్జూరమైనా సరే వాడుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి మొత్తాన్ని తీసేసుకోవాలి. కరెక్ట్గా ఈ కొలతలతో చేస్తే laddu మనకి బాగా వస్తుందండి. ఇప్పుడు వీటిని మీడియం సైజులో లడ్డూలుగా చుట్టుకోవడమే. ఇంక ఇందులో నెయ్యి కానీ ఇంకేమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మీకు ఇష్టం ఉంటే నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. ఒక 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలానే మీడియం సైజులో లడ్డూలుగా చుట్టుకుంటే నువ్వులు ఫ్లాక్స్ సీడ్స్ laddu మనకి రెడీ అయిపోతుంది. ఇది రోజుకొక్కటి తింటే మనకి చాలా బాగుంటుందండి. పిల్లలకి కూడా స్నాక్స్లా పెట్టడానికి ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఒక laddu ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కొన్నిటిని తీసుకొని ఇలా కొబ్బరి పౌడర్లో వేసుకొని ఇలా డిప్ చేసుకుంటే బాగుంటుంది. నేను కొన్ని అలా చేశాను, కొన్ని నార్మల్గా వదిలేసాను. ఇంతేనండి, రెడీ అయిపోయినాయి లడ్డూలు. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ రెసిపీ షేర్ చేయండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ laddu recipe ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.